Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe నానబెట్టిన మొలకలతో టేస్టీ టిఫిన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ శనగలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రూపంలోనే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ రాత్రి డిన్నర్లో కానీ తీసుకోవచ్చు. మనం శనగలను మొలకలు కట్టి ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తాము కాబట్టి చాలా హెల్దీ కూడా. మరింకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా కప్పున్నర వరకు శనగలను తీసుకొని శనగలను ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టి తర్వాత శనగల్లోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి కాటన్ క్లాత్లో గాలి తగలకుండా గట్టిగా చుట్టి మరొక ఐదు నుంచి ఆరు గంటల పాటు అలాగే వదిలేయండి. అంటే మార్నింగ్ శనగలను నానబెడితే రాత్రికి వాటర్ లేకుండా కాటన్ క్లాత్లో చుట్టి పెట్టండి. తెల్లారేసరికల్లా మొలకలు రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన మొలకలకు పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. పోపు దినుసులు వేసిన తర్వాత మూడు తుంపిన ఎండుమిర్చి, ఐదు నుంచి ఆరు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే పొడవుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టి తీసుకున్న మొలకలను వేసి అలాగే ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి కారం సాల్ట్ కలిసేలా మొలకలను బాగా కలపండి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మొలకలలోని తడి పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మొలకలను ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. మొలకలు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత చివరగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర తరుగు, సన్నగా చాప్ చేసిన ఆనియన్ తరుగు, సగం ముక్క నిమ్మరసాన్ని వేసి నిమ్మరసం మొలకలలో కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మొలకలు రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన మొలకలను మీ ఇష్టాన్ని బట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు.
ఎంతో హెల్తీగా మొలకలతో టేస్టీ టిఫిన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొలకలను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.